దయచేసి దయచేసి మా ప్రెస్ మిత్రులను కోరుతా ఉన్నాను, చిన్న ఇక్కడికి వచ్చింది చాలా తక్కువ మంది ఇవాళ.
లక్షల మంది రాలే.
అందరి కూడా ఇక్కడ ఒక్కరు కూడా రుణమాఫీ కాలేదని అందరు చేతులు ఎత్తిండ్రు. ఎందుకంటే వారు ముఖ్యమంత్రి గారు ప్రతి మీటింగ్లో ఏకైకసారి ఏకైకసారి అని లొల్లి చేస్తున్నాడు, గొడవ గొడవ చేస్తున్నాడు తప్ప ఇక్కడ కనబడతా ఉంది. ఇప్పుడు మీరు గ్రామంలోకి వెళ్ళండి, ఇప్పుడే మాజీ మంత్రి వారు ఈశ్వర్ గారు చెప్పిండ్రు, ఏ గ్రామంలో కూడా నలభై శాతం కంటే ఎక్కువ రుణమాఫీ కాలేదు. మీరు పెట్టిన నిబంధనలు ఒకసారేమో రేషన్ కార్డు అంటారు, ఒకసారేమో ఆధార్ కార్డు అంటారు. ఇక్కడ చాలా మంది వచ్చిన రైతులు రెండు ఉన్న వాళ్ళకు కూడా రాని రైతులు కూడా ఉన్నారు ఇక్కడ, అని ఓకే ఉన్న వాళ్ళకు కూడా రాలేదు.
అన్ని ఒకే ఉన్న వాళ్ళకి ఎవరికి రాలే చాలా మందికి. ఆ. అది చెప్పాలి కదా ఒకేలే అని.
దయచేసి మీరు ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు, మీరు ఇప్పటి వరకు రైతులకు ఇరవై ఐదు వేల కోట్లు బకాయిలు పడ్డారు. ఎట్లానో చెప్తాను మీకు అందరికి. పదమూడు వేల కోట్లు ఇంకా మీరే చెప్పినారు, మీ నోటి ద్వారా మీ మంత్రులు కూడా అందరూ చెప్పినారు, ఇంకా పదమూడు వేల కోట్లు ఇచ్చేది రైతులకు అని చెప్పినారు. ఆ పదమూడు వేల కోట్లు మీరు వాగ్దానం చేసిన రైతు బంధు కానీ రైతు భరోసా కానీ అదొక పన్నెండు వేల కోట్లు, ఇరవై ఐదు వేల కోట్లు రైతులకు మీరు బాకీ పడ్డారు. రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఇవాళ. కనీసం మిమ్మల్ని చిన్న రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము, కనీసం ఒక రివ్యూ మీటింగ్ పెట్టండి. మీరు ఇప్పటి వరకు వ్యవసాయం మీద ఏ ఒక్క రోజు రివ్యూ మీటింగ్ పెట్టలేదు, కనీసం రుణమాఫీ మీద రివ్యూ మీటింగ్ పెట్టండి. ఎందుకంటే మీరు ఒక మాట చెప్తున్నారు, రెవెన్యూ శాఖ మంత్రి ఒక మాట చెప్తాడు, వ్యవసాయ శాఖ మంత్రి ఒక మాట చెప్తాడు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఒక మాట చెప్తాడు. దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటి, వాళ్ళందరినీ కూర్చోబెట్టుకోండి, మంత్రుల్ని అధికారులను కూర్చోబెట్టుకోండి, కనుక్కోండి కనీసం ఎందరు మందికి రివ్యూ మీటింగ్లు. ఆ బూతు పురాణాలు మానేసి మంచి పురాణాలు మొదలుపెట్టండి. మీ దయచేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఇందరు మంది రైతులు రోడ్డెక్కినారు, ప్రాబ్లం అది కాదు, రైతులకు ఓపిక ఉంది. కనీసం వాళ్ళు ఇవాళ ఆందోళన చెందుతున్నారు, మరి వస్తుందా రాదా? రోజు ఆఫీసు చుట్టూ తిరుగుతున్నారు, ఇదో కొత్తగా ఫ్యాషన్ అయిపోయింది. మీ ఏ వాళ్ళందరూ ఫోటోలు దిగుతున్నారు రైతులు పక్కన నిల్చోబెట్టుకొని. ఇదేం షోకండి బాబు. దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, కేసీఆర్ గారు డెబ్బై ఐదు వేల కోట్ల రైతు బంధు ఇచ్చిండ్రు, ముప్పై వేల కోట్ల రెండు రెండు రుణమాఫీ చేసిండ్రు. ఏ ఒక్క రైతు ఒక్క రోజన్నా బ్యాంకు చుట్టూ తిరిగిండా? ఏ ఒక్క రోజు రైతు ఏ చుట్టూ తిరిగిండా? ఏ ఒక్క రోజున్న రైతు ఆర్డీఓ దగ్గర పోయిండా? ఏ ఒక్క రోజు రైతు ధర్నా చేసిండా కదా పదేళ్ళలో? దయచేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను, రైతుల పాపం కట్టుకోకండి మీరు, చాలా దారుణంగా ఉంటుంది. వాళ్ళు రోజు ఆందోళన, రోజు ఆఫీస్ చుట్టూ తిరగాలి, ఏ ఆఫీస్ పోవాలి, ఎంఓఆర్ ఆఫీస్కి పోవాలి, ఆర్డీఓ ఆఫీస్ పోవాలి, ఆఖరి చివరికి కలెక్టర్ ఆఫీస్ కూడా వచ్చేసిండ్రు. మీరు తాళాలు వేసిన కలెక్టర్ ఆఫీస్ బయట నిల్చున్నాం మేము అందరం ఇప్పుడు. దయచేసి రేవంత్ రెడ్డి గారు వెంటనే ఫస్ట్ మీరు రివ్యూ మీటింగ్ పెట్టండి, ఒక ప్రణాళిక సిద్ధం చేయండి. ఎందరి మందికి వచ్చింది, ఎందరి మందికి రాలేదో కనుక్కోండి. కనీసం మీరు కనుక్కుంటే మీకు ఏమన్నా అర్థమవుతుంది. మీకు వ్యవసాయం గురించి తెలవకపాయే, మున్సిపాలిటీ గురించి తెలవకపాయ్, ఇరిగేషన్ గురించి తెలవకపాయ్, అసలు మీకు ఏ సబ్జెక్ట్ రాదు కాబట్టి బూతులు ఒకటి మాత్రం బాగా నేర్చుకున్నారు. దాంట్లో ఫస్ట్ స్టేట్మెంట్ ముఖ్యమంత్రి ఎవరంటే బూతులో రాష్ట్ర దేశంలో ఇవాళ మీరే ఫస్ట్ ఉన్నారు దాంట్లో. దయచేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాము, మేము సబ్జెక్ట్ డివేట్ చేయము. మీరు దయచేసి వెంటనే మా జిల్లానే కాదు తెలంగాణ మొత్తంలో ఎందరి మందికి వచ్చింది, ఎందరి మందికి రావాల్సి ఉంది, ఎందరి మందికి ఇస్తాము, సింపుల్ ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకొని వెంటనే రైతులు ఆందోళన చెందకుండా కనీసం రైతులకు ఒక భరోసా ఇవ్వండి, ఇప్పుడు చేస్తానని చెప్పి భరోసా ఇవ్వండి. దయచేసి వెంటనే ఒక ప్రణాళిక సిద్ధం చేసి రైతులకు భరోసా ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.